అసలు ఈ అనసూయ మాత గారి పరిచయం మీకు ఎలా జరిగింది?
రెండు వేల తొమ్మిది పదిలో అనుకుంటా, తొమ్మిది అప్పుడు మేము బీరవెల్లి సాయిబాబా గుడి ఉంటుంది కదా, బాబా ఉంటారు కాబట్టి వెళ్ళాము. అక్కడ మా మిత్రుడితోని వెళ్ళామంట, తీసుకెళ్ళారు. వారు అంతకుముందు అమ్మవారి దగ్గరికి వెళ్తారు. వెళ్తే ఫస్టే చూసినాం, ఫస్ట్ చూశాను. రెండవ దర్శనంకు నాకు కుండలిని జాగృతి. నేను ఇంకా గురువుగా కూడా అనుకున్నాను కాదు, అసలు గురువు అనే భావన నాకు అసలు లేనే లేదు. అమ్మ ఒక అమ్మ, అమ్మ అంటే ఎటువంటి అమ్మ, నా తల్లి కంటే ఒక రెండు ఆకులు ఎక్కువ, అంటే మా మన భాషలు అంటారు కదా, అంటే అంతకంటే ఎక్కువగా నేను భావించేది తల్లిగా. అంతగా నేను అమ్మ పరిచయం అయింది నాకు. అమ్మ ఎందుకో మరి అందరికంటే మిన్నగా ప్రేమించేది, కొడుకుగా భావించేది. ఎందుకంటే ఆమె ఫ్యామిలీ అందరినీ వదిలేసి వచ్చి బాబాకు అంకితమై ఉన్నది అమ్మ. అంత గొప్ప యోగిని, నలభై సంవత్సరాలు నలభై నాలుగు సంవత్సరాలు బాబా యొక్క సేవలో తరించి ఒక అవధూత స్థితిలో శరీరాన్ని త్యా వదిలినటువంటి గొప్ప యోగి, ఆ యోగిని ఆమె. ఆవిడ అంత గొప్పదనే విషయం కూడా ఇక్కడ ప్రజలకు ఎవరికి తెలియదు. నేను చెప్పుకోవడానికి గర్వంగా ఉందా లేకపోతే అహంకారం కాదు నేను చెప్పుకోవడానికి, కానీ కుండలిని జాగృతి ఏదైనా కలిగిన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అమ్మతో నేను ఒక్కనే అని చెప్పడానికి సంతోషపడతా. ఎందుకంటే అమ్మనే స్వయంగా మంచి అనుభవం అని నాకు నాకు చెప్పింది. నేను కలగగానే ఇట్లా అయిందమ్మా, మీరు ఇట్లా చే ఇట్లా అమ్మ జస్ట్ ఇక్కడ ఇక్కడ టచ్ చేసింది, తన యొక్క జాగృతి అయింది, అవేకనింగ్, విద్యున్మయ తేజం అసలు పైకి. కుండలిని జాగృతి ఊహించుకుంటే రాదమ్మా, వాడి ఊహకందని జాగృతి అది. అసలు ఊహించుకుంటే జరిగేది కుండలిని జాగృతి కాదు, నీ ఊహకే అందనిది జాగృతి. అది ఎట్లా ఉంటుందో కూడా ఊహించుకోలేము మనం. ఇప్పుడు పవర్ను మనం ముట్టుకుంటే షాక్ కొడుతుంది, షాక్ ఎలా ఉంటుంది అని ఊహించుకుంటే రాదు కదమ్మా.
మీరు ఎప్పుడైనా అనుకున్నారా నా కుండలిని జాగృతి కావాలని?
అసలు అసలు నాకు ఆ ఫీల్ లేదు అసలు. నాకు అంశనిష్ట అప్పటికే కలిగింది, భగవత్ సాక్షాత్కారం పొందాలనే పరితాపము లేదు. అది అంశ అదొక ఒక ప్రాక్టీస్ అయిపోయింది, అది అలాగే ఉంది. అసలు అదొకటి ఉంటుంది అనే విషయం నాకు తెలియదు. అంటే అది క్రియ ఇట్లా అవుతుంది ఇట్లా ఏం తెలియదు. అంటే తెలియకుండా నా ప్రమేయం లేకుండా అది జరిగిపోయింది అంటే పాత్ర రెడీ ఉన్నది కదా, అప్పటికి అంశనిష్ట అయి ఉన్నది, పాత్ర రెడీ ఉన్నది, గురువు చెయ్యబడ్డది, మహాత్ముల యొక్క వెనుక వెనుక నుంచి బ్యాక్గ్రౌండ్ ఉంది, బాబా బాబాజీ రమణ మహర్షి బా వీళ్ళంతా
బాగుంది. మీరు చెప్పిన మీ లైఫ్ హిస్టరీ స్టోరీ అంతా చూస్తుంటే సమస్త దేవీ దేవతలు, గురువులు అందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అంతా కూడా వాళ్ళ దాంట్లో మధ్యలో మీరు ఒక సమిష్టి శక్తి స్వరూపంగా కనిపిస్తూ ఉన్నారు.
ప్రొటెక్షన్.
అయితే చూడటానికి ఇలా ఉన్నా మీ లోపల అనంతమైన శక్తి తేజస్సు మాకు తెలుస్తుంది. అంటే మీతో సంభాషిస్తున్న ఈ క్రమంలో we feel అంటే ఆ శక్తి అనేది అఖండంగా ఉంది అని. బాగుంది. సో రాజశ్యామల అమ్మవారు మామూలుగా మనం నీలవర్ణం కొంచెం మిక్స్ అయిన ఈ మరకత శ్యామవర్ణం.
అవునమ్మా, అవును, గ్రీన్లో, అవును. మరక మాతా మరకత శ్యామ అని మనకు కాళిదాసు వారు వర్ణిస్తారు వారు దర్శనం పొందిన తర్వాత. మరకత శ్యామవర్ణం.
ఓకే. రాజశ్యామల అమ్మవారి వైభవం అంటే మీ మాటల్లో?
అమ్మవారి యొక్క వైభవం ఏంటంటే, ఇప్పుడు చాలా మనకున్న నానుడిలో ఈ కాలంలో రాజకీయంలో సక్సెస్ కోసం రాజశ్యామలను ఆరాధించాలి అనేది ఫేమస్గా ఉంది. కానీ అంటే సరే,
రాజు కావాలన్నా రాజ్యం కావాలన్నా రాజశ్యామల అన్న ఒక నానుడి.
అవును. అయితే అమ్మవారిది ఏంటంటే మనకు మణిద్వీపంలో ఎవరైతే లలితా పరాభట్టారిక, లలితా త్రిపుర సుందరి అని చెప్తామో వారి యొక్క రాజముద్రను పొంది ఈ విశ్వ శక్తి కార్యాన్ని నిర్వహించడానికి నియమించబడ్డ మంత్రిని దేవతనే శ్యామల. సో రాజముద్రికను పొంది రాజశ్యామల అయింది. అందరికీ రాజతత్వాన్ని అంటే ఒక రాజులాగా ఉండి శక్తి సేనలకు ఆ రకంగా రాజులు ఈ రహస్యాన్ని గమనించి నాటి కాలంలో చక్రవర్తులు రాజులు ఈ రాజశ్యామల అమ్మవారిని ఆరాధించి ఆ రాజ్య అధికారాన్ని పొందడం, విజయాలు పొందడం, ఇవన్నీ పురాణాలలో చదివి ఇప్పటి రాజులైన ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఆచరిస్తున్నారు, వాళ్ళు విజయాలు పొందుతున్నారు, మీరు చూస్తున్నారు. కానీ అద్భుతమైన మరి సామాన్య మానవుడికి ఏంటంటే అత్యుత్తమమైన పదవి ఇంద్ర పదవి కంటే, స్వర్గంలో ఇంద్ర పదవి కంటే గొప్ప పదవి ఏమిటమ్మా అంటే మోక్ష రాజ్య పదవి, ఆత్మరాజ్య పదవి. ఆత్మరాజ్యానికి నువ్వు పొందాలి, ఆత్మరాజ్య పదవిని నువ్వు దక్కించుకోవాలి, అది శాశ్వత బ్రహ్మ పదవి పొందాలి అంటే శ్యామల కృప ఉండాలి. ఎందుకంటే మన శరీరం నిర్మాణంలో నేను చెప్తాను, శ్రీచక్రంలో మేరు స్థానం ఇక్కడ ఉంటుందమ్మా, మనలో సహస్రారం. అయితే శ్యామల తత్వం మనలో ఎక్కడ ఉంటుందంటే ఈ ఆజ్ఞా చక్రానికి సహస్రార చక్రానికి మధ్య సంధి అవస్థలో శ్యామలా తత్వం ఉన్నది. ఇది శ్యామలా తత్వం, ఇడాపింగళ మధ్యస్థ. ఇక్కడ వారాహి తత్వం. ఇక్కడ కుండలిని జాగృతి అయితే ఇది క్లియర్గా అర్థమవుతుంది. సుషుమ్నా నాడి ద్వారా కుండలిని శక్తి జాగృతి అయి ఈ ఆజ్ఞాచక్రము నుంచి దాటి ఇక్కడ ఇక్కడ వరకు స్ఫురణ లైట్గా ఉంటుంది, వన్ పర్సెంట్గా భౌతిక స్ఫురణ. ఈ శ్యామల స్థానం క్రాస్ అయిందంటే అనంత నిరాకార పరమేశ్వర, అనంతమే నీవై, నీవే అఖండమై, నీవే ఆ దైవమై వెలుగొందే దివ్యత్వమైన ఆ స్థితి అది. ఇక్కడ శ్యామలాదేవి ఉంటుంది. కాబట్టి అమ్మవారు నిమీలిత నేత్రాలతో ఉన్నారు అంటే ఎప్పుడు ఆ యొక్క ఆ బ్రహ్మానంద పారవశ్యాన్ని గ్రోలుతూ ఉంటారు. ఎట్లయితే మనకు శంకర భగవానులాగా ఆ రకంగా అమ్మ తత్వం అది. నా దృష్టిలో ఆత్మరాజ్య పదవిని మించిన పదవి లేదు. ఇంద్ర పదవి కూడా ఎప్పుడో ఒకనాడు ఊడే పదవే, సీఎం పదవే కాదు, ఇంద్రుడి పదవి కూడా కొన్ని మన భూమి ఒక కల్పంకో రెండు కల్పాలకు ఆ పదవి కూడా ఊడుతుంది.
అంతే.
ఎందుకంటే అవన్నీ నశ్వరమైనవి. అందుకే కఠోపనిషత్తులో యమధర్మరాజు కూడా నచికేతుడికి అంటాడు, నచికేతుడికి నువ్వు వరాలు కోరుకోవయ్యా, నీకు భూమండలానికి రాజుని చేస్తా, లేకపోతే ఇంకొక లోకానికి రాజుని చేస్తా, కుబేరుడి కంటే గొప్ప ఐశ్వర్యవంతుని చేస్తా అంటే అవన్నీ ఏదో ఒక కల్పంలో నశించేటివి. నాకు అది కాదు, మరణం తర్వాత జీవించడం, శాశ్వతంగా నేను జీవంతో ఉండే విద్యను నాకు నేర్పు అంటాడు. ఆ విద్యనే మహాప్రాణ విద్య అనొచ్చు, శ్వాస విద్య అనొచ్చు, బ్రహ్మ విద్య అనొచ్చు. అటువంటి బ్రహ్మత్వ పదవిని ఇవ్వడంలో, ఆ విద్యను ఇవ్వడంలో అమ్మవారు ఒక మనకు తోడ్పాటును అందిస్తుంది అని నా యోగ భాషలో మీకు చెప్పాను. ఇక మన దైనందిన భాషలో చెప్పాలి, భక్తి భాషలో అంటే అమ్మవారు ఇక్కడ సజీవంగా కొలువై ఉన్న దేవత, పిలిచిన వెంటనే పలికే దేవతగా చాలా ప్రశస్తంగా నిలిచింది. చాలా భక్తులు వచ్చి ఇవాళ అమ్మవారిని ఆరాధించి ఎన్నెన్నో వాళ్ళ ఐహిక కామ్యములు తీర్చుకుంటూ ఉన్నారు. ఆ రకంగా ఇక్కడ వచ్చిన భక్తులు అమ్మవారిని ధ్యానించడము, మెల్లగా ధ్యాన మార్గంలోకి మెట్టెక్కడము, భక్తి నుంచి ధ్యానం అనే మెట్టును ఎక్కడము, ఈ రకంగా ఇక్కడ సేవలు పీఠంలో ఆ రకంగా జరుగుతూ ఉన్నాయి. రాజశ్యామల మాత అందుకేనా ఇక్కడ కూర్చున్నది అని నాకైతే ఒక్కోసారి అనిపిస్తూ ఉంది నెమ్మదిగా.
చాలా బాగుంది గురుగారు, నిజంగా చాలా గొప్ప విషయాలు తెలియజేశారు. చివరిగా మా ప్రేక్షకులకు గురు సాంగత్యంలో లభించే అద్భుతమైన ఆణిముత్యాలు ఏంటో మీ మాటల్లో.
గురువు లేకుండా బ్రహ్మరహస్యం ఎట్లా తెలుస్తుంది అజునికైనా వాని అబ్బకైనా అంటాడు. అంటే దాని అర్థం ఏంటంటే, అజుడు అంటే బ్రహ్మ, విష్ణువుకు, వీళ్ళకైనా గురువు లేకుండా ఆ అనంత పరమాత్మ స్థితి ఏ రకంగా తెలుస్తుంది? కాబట్టి రాముడైనా, కృష్ణుడైనా, వీరబ్రహ్మేంద్ర స్వామీజీ అయినా, మన షిరిడీ సాయినాథుడు కూడా పన్నెండేళ్ళు నేను గురు సేవ చేశానని మనకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మెహర్ బాబా వారైనా, అవతార్ బాబాజీ వారైనా, లాహిరి మహాశైలైనా, ఏ యోగీశ్వరుని మీరు తీసుకున్నా వారు గురువును, ఆత్మానుభూతి పొందిన ఒక గురువును తీసుకున్న విషయం మనం చూశాము. ఆ ఆత్మానుభూతి పొందిన గురువే వారికి ఆత్మసాక్షాత్కారం ఇచ్చే ఒక గొప్ప యోగిగా వర్ధిల్లారని చూశాం. కాబట్టి గురువు లేకుండా తాళపు చెవి తెరవబడదు. గురువు అని ఎవరిని అంటారంటే పరమాత్మ అనుభూతిని పొంది ఆ నిష్టలో సదా రమించే తత్వాన్నే గురు అంటారు అని మనకు మహాత్ములందరూ చెప్పిన విషయం ఇదే. కాబట్టి గురుత్వము, గురుస్థానము అనేది చాలా గొప్పది. అది ఒక శిష్యుడి లోపల శక్తి సంక్రమణం చేసే శక్తిపరుడై ఉండాలి. ఒక వివేకానందుడికి పరమహంస వారు ఇచ్చినట్టు, ఒక యోగానందుడికి యుక్తేశ్వర్ గిరి గారు ఇచ్చినట్టు, ఈ రకంగా ట్రాన్స్మిషన్ చేయగలిగే శక్తి ఉన్న గురువులు ఈ కాలంలో బహు అరుదుగా ఉండడం చూస్తున్నాం. అటువంటి గురువును మనం ఎన్నుకొని అటువంటి గురు మార్గదర్శకత్వంలో వెళ్తే, అటువంటి గురు సాంగత్యంలో ఉంటే గురు రూప లక్షణ స్వభావ నిష్టలు శిష్యుడికి అబ్బుతాయి. దీన్నే గురుభావ నిష్ట అంటారు. కాబట్టి గురుభావనిష్టతోనే తొందరగా వారు ఆత్మనిష్టను చేరుకుంటారు అన్నది మనకు అందరి మహాత్ముల జీవితాలలో కనిపించేది. కాబట్టి ఒక సరి అయిన గురువును ఎన్నుకునే కోణంలో ఇటువంటి మీరు చేస్తున్నటువంటి గురు సాంగత్య కార్యక్రమాలు, లోకానికి గురువుల యొక్క ప్రకటన జరుగుతున్నది, లోకానికి మాయ ఎంత ప్రకటనగా విరి విరివిగా జరుగుతున్నదో మీరు చేస్తున్నది సత్య ప్రకటన. ఈ స్థాయిలో ఇంతమంది గురువులను మీరు ఇంటర్వ్యూలు చేస్తూ లోకానికి ఈ సేవ చేస్తున్నారంటే నిజంగా మిమ్ మేము ప్రత్యేకంగా మిమ్మల్ని, అంటే శృతి గారిని మరియు పిఎంసి ఛానల్ను, ముఖ్యంగా పత్రిజీ గారికి కూడా నా యొక్క హృదయపూర్వక పాదాభివందనాలు ఈ సందర్భంగా. ఎందుకంటే వారు నెలకొల్పకపోతే మీరు, వారు మార్గదర్శకత్వం లేకపోతే ఇవాళ ఛానల్ లేదు, ఇదంతా వ్యవస్థ లేదు. కాబట్టి వారు చేసిన ఇలా అప్పటి సేవ, ఆనాడు వారు చేసిన దివ్య సంకల్పం ఇలా లోకానికి సత్య ఒక మీ ట్యాగ్ లైన్ ఉంది, ప్రతిక్షణం సత్య దర్శనం అని.
దర్శనం.
ఆ రకంగా ఒక సత్యం ఒక ఒక ప్రవాహంలాగా వెళ్ళడం అనేది నాకు బాగా ఈ కాలంలో కావాలి కూడా. ఇటువంటిది ఈ రకంగా చేయడంలో మీరంతా సఫలీకృతమవుతున్నారు. మీరు ఇక్కడికి వచ్చి కూడా ఇంత ప్రేమగా గొప్పగా చేస్తుంటే నాకు కూడా ఆనందంగా ఉంది. చాలా సంతోషం ఈ విషయం.
మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను ఎంతో చక్కగా మా అందరికీ విశదీకరించి వివరణగా ఆ విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.